హాయ్ అండి, welcome back to my YouTube channel Niyanshi collections. ఎవరైతే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో ఈరోజు మనం వీడియోలో వచ్చేసి మంచి బ్రాసో sarees అనేవి చూద్దామండి. సో ఇందులో మనకి టోటల్ 4 కలర్స్ అనేవి ఉన్నాయండి. అండ్ ఆ ప్రైస్ వచ్చేసి జస్ట్ 580 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఎవరికైనా ఏదైనా శారీ కనుక నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నంబర్ 9391036813 అనే నెంబర్కి వాట్సాప్ చేయండి. సో ఇప్పుడైతే మనం ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూద్దామండి. సో ఇది వచ్చేసి మంచి మెహందీ గ్రీన్ అండి. సో చూస్తున్నారు కదా, ఈ శారీలో హాఫ్ పార్ట్ వరకు ఇలా మనకి మ్యాంగో డిజైన్ అనేది వస్తుంది. అండ్ ఇది మొత్తం శారీలో మొత్తం గ్లిటర్ అనేది ఉంటుందండి. సో వచ్చేసి బార్డర్ అండ్ ఇది వచ్చేసి శారీ పార్ట్. సో ఇలా శారీ మొత్తం ఇలా మ్యాంగో డిజైన్స్ అనేవి ఉన్నాయండి. సో ఓవరాల్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. సో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. అండ్ ఇక్కడ మనకి షార్ట్ పళ్ళు అనేది ఇచ్చారండి. సో చూస్తున్నారు కదా, శారీకి ఇంకా పళ్ళుకి కొంచెం డిఫరెన్స్ అనేది ఉందండి, ఇలా లైన్స్ వచ్చాయి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. సో బ్లౌజ్ అనేది సెల్ఫ్ కలర్లో ఇచ్చారండి. అండ్ డిజైన్ అనేది కొంచెం జిగ్జాగ్ ప్యాటర్న్లో ఉంది. సో ఓవరాల్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. సో ఇందులో మనకి టోటల్ 3 కలర్స్ 4 కలర్స్ అని చెప్పాను కదా. సో మనం ఓపెన్ చేసింది ఒకటి మెహందీ గ్రీన్ అండ్ ఇది వచ్చేసి మంచి మెరూన్ కలర్ అండి. ఇది వచ్చేసి రామా గ్రీన్. శారీ వచ్చేసి మంచి డార్క్ బ్లూ. సో ఎవరికైనా ఏదైనా శారీ కనుక నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి ఆ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సో ఎవరైతే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. And thank you.